ఈ ఏడాది రాష్ట్రంలో మామిడి పంటలు అధిక దిగుబడులయ్యి గిట్టుబాటు ధర లేని విషయం అందరికీ తెలిసిందే. రాష్ట్రంలోనే మామిడి పంటలు అధికంగా దిగుబడైన ప్రాంతం చిత్తూరు జిల్లా. తర్వాత స్థానాన్ని తిరుపతి జిల్లా కైవసం చేసుకుంది. తిరుపతి జిల్లాలో తోతాపురి మామిడి రైతులకు ఊరట లభించేలా రాష్ట్ర ప్రభుత్వం 26 కోట్ల రూపాయలను సబ్సిడీ కింద రైతుల ఖాతాలను నేరుగా మంగళవారం జమ చేసింది. ఇక వివరాల్లోకి వెళ్తే, మామిడి ధరలు పడిపోవడంతో సీఎం చంద్రబాబు నాయుడు, వ్యవసాయ శాఖ మంత్రి అచ్చెన్నాయుడు ఆదేశాలతో ప్రభుత్వం టన్నుకి 4000 చొప్పున మద్దతు ధర ప్రకటించిన విషయం అందరికీ తెలిసిందే. జూన్ 9 నుంచి జూలై చివరి వరకు 5,952 మంది రైతుల నుంచి 65,014 టన్నుల కాయలను కొనుగోలు చేసినట్లు అధికార వర్గాలు పేర్కొన్నాయి. వారికి మంగళవారం సబ్సిడీ కింద 26 కోట్ల రూపాయలను వారి వారి ఖాతాలను జమ చేసినట్లు తిరుపతి జిల్లా కలెక్టర్ వెంకటేశ్వర్ పేర్కొన్నారు. దీంతో తిరుపతి జిల్లాలోని మామిడి రైతులకు కాస్త ఊరట లభించిందని చెప్పాలని ఆయన పేర్కొన్నారు. ఈ ఏడాది మామిడి పంటలు అధికంగా దిగుబడి అయ్యి గిట్టుబాటు ధరలు లభించినప్పుడు రాష్ట్ర ప్రభుత్వం ఒక అడుగు ముందుకు వేసి రైతుల ఖాతాల్లోకే టన్నుకు 4000 రూపాయల చొప్పున అందిస్తామని ప్రకటించిన విషయం అందరికీ తెలిసిందే.